పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, పరలోకమందు మా స్వామి, అద్భుతకర్త, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, ఆశ్రయ దుర్గమా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయం అందు ప్రభువా తండ్రి నాయన, నీ పాసానికి రావుటకు తండ్రి నేను ధ్యానించుకుంటకు ఈ సమయము, ఈ ధన్యతను మాకు అనుగ్రహించినందుకు అయ్యా తండ్రి నాయన, నీకే మొరపెడుచుండగా ప్రభువా తండ్రి, నీ సహాయము నీ కృప మాకు తోడే ఉంచమని దేవా, ఈరోజు ఎవరితో ఏమై మాట్లాడుచున్నావో ప్రభువా, వాళ్ళు గ్రహించే హృదయము కలిగి జీవించుటకు సహాయము చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, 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 ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, ప్రాణమున్నంత వరకు నీ మహిమలో చేరే వరకు, ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, ఆరాధించెద యేసురాజా, నిన్నే ఆరాధించేదా, ఆరాధించెద యేసురాజా, నిన్నే ఆరాధించేదా, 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 ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు నే మహిమలో చేరే వరకు, ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా, ప్రార్థించేదా యేసురాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసురాజా, నిన్నే ప్రార్థించేదా, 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 ప్రార్థించేదా. నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు ప్రార్థించేదా యేసురాజా, నిన్నే ప్రార్థించేదా. సేవించేదా యేసురాజా, నిన్నే సేవించేదా, సేవించేదా, సేవించేదా. నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు జీవించేదా యేసురాజా, నీకై జీవించేదా, జీవించేదా యేసురాజా, నీకై జీవించేదా, జీవించేదా, జీవించేదా. నా ప్రాణమున్నంత వరకు, నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు ప్రేమించేదా యేసురాజా, నిన్నే ప్రేమించేదా.
ఈ ఉదయకాల సమయము దేవుని యొక్క వాక్యము ధ్యానించుకుందాము. దేవుని ప్రేమ మరియు స్వభావము. దేవుడు ప్రేమస్వరూపి. ఆయన కేవలం ప్రేమిస్తాడే గాని ప్రేమే ఆయన స్వభావం అనేది చెబుతుంది. యోహాను 4:8 చూసినట్లయితే దేవుడు ప్రేమస్వరూపి అని రాయబడి ఉన్నది. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి ఉన్నాడు కాబట్టి తన అద్వితీయ కుమారుని మన పాపాల నిమిత్తము, మన బాధల నిమిత్తము దేవుణ్ణి భూమిపైకి పంపించున్నారు. అయితే అతని ప్రేమ ఎంత అంటే వెలకట్టనిది. అతని ప్రేమ, అతను ప్రేమించే స్వరూపుడు. మనల్ని ఎంతగానో ప్రేమించడం వల్ల మనల్ని రక్షించుటకు, పాపం నుంచి తప్పించుటకు మన పాపాలన్నీ తనపైకి వేసుకొని తను పాపిగా అప్పగింపబడ్డాడనమాట యేసయ్య. అంతగా మనల్ని ప్రేమించి ఉన్నారు. యోహాను 3:16లో దేవుడు పరలోకమును ఎంతో ప్రేమించును, ఆయన తన అద్వితీయ కుమారుని పుట్టించి వాని యందు విశ్వాసము ఉంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లుగా ఆయన్ను భూమిపైకి పంపెను. దేవుని శక్తి మరియు సృష్టి. ఆదికాండం 1:1 ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించును. కేవలం దేవుడి యొక్క స్వభావము, దేవుడి యొక్క కృపను బట్టి ఆకారము లేని భూమిని ఆకారంగా తయారు చేసి ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించునని వ్రాయబడి ఉన్నది. యెర్మీయా 32:17లో అయ్యా ప్రభువైన యెహోవా, నీవు నీ మహాశక్తి చేతను చాచిన బాహుబలి చేతను భూమి ఆకాశాలను సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు. దేవుడికి అసాధ్యమంటూ ఏమీ లేదు, సమస్తము సాధ్యము. దేవుడికి మనం మొరపెట్టినప్పుడు మనకి సాధ్యము కానివి దేవుడి ద్వారా మనకు సాధ్యపరచగల గొప్ప దేవుడు. అలాంటి దేవుణ్ణి మనం అందరమే కలిగి ఉన్నాము. ప్రతిరోజు కూడా దేవుని ధ్యానించుకున్నప్పుడు, దేవుడిపై ఆధారపడినప్పుడు మనము చేయలేని గొప్ప కార్యములు దేవుడు మన చేత చేయించడానికి మనల్ని నిలబెడతారు. మనం ఏ పాటి వాళ్ళమండి? భూమి మీద ఎంతోమంది జ్ఞానవంతులు ఉన్నారు, ఎంతోమంది శక్తివంతులు ఉన్నారు, ఎంతోమంది డబ్బున్న వాళ్ళు ఉన్నారు. కానీ మనకన్నిటికంటే గొప్ప శక్తిమంతుడు, గొప్ప ధనవంతుడు, గొప్ప ఆరోగ్యవంతుడైన యేసయ్యను మనం కలిగి ఉన్నామంటే అన్నీ కూడా మన దగ్గర ఉన్నట్లే. కీర్తనలు 23:1 యెహోవా నా కాపరి, నాకు లేమి కలగ. దేవుడు మన కాపరి, మనకి ఏమీ కొదువై ఉండదని సెలవిస్తుంది పరిశుద్ధ గ్రంథంలో. యెషయా గ్రంథము 41:10 నీవు భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. దిగులు పడకము, నేను నీకు దేవుణ్ణై ఉన్నాను. నేను నిన్ను బలపరుతును, నిశ్చయముగా నీకు సహాయము చేసే. దేవుడు అన్ని విధాలా కూడా మనకి తోడై ఉంటానని సెలవిస్తున్నారు. నీవు భయపడకము, నేను నీకు తోడై ఉన్నాను. దిగులు పడకము, నేను నీకు దేవుణ్ణై ఉన్నాను. నేను నిన్ను బలపరుదును, నిశ్చయముగా నీకు సహాయము చేసేదను. సహాయం చేయగల గొప్ప దేవుడు. మనం ఏ సమయం అందైనా మొరపెట్టినప్పుడు మనకి సహాయం అందించే బాహుబలి గల దేవుడి హస్తం మనకు తోడుగా ఉంటుంది. దేవుని జ్ఞానం. కీర్తనల గ్రంథము 147:5 మన ప్రభు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. దేవుని వద్ద క్లుప్తంగా ఉన్నాయండి. జ్ఞానమేంటి, బలమేంటి, ఆశీర్వాదం ఏంటి, ఐశ్వర్యమేంటి, స్వస్థత ఏంటి, శక్తి ఏంటి, సమస్తము దేవుడి యొద్ద ఉన్నాయి.
దేవుడు కేవలం శక్తిమంతుడే కాదు, మన కష్టాల్లో మనకు సమీపంగా ఉండే ఆదరణకర్త. దేవుడు మనల్ని ఎంతగానో ఆదరిస్తున్నాడు. దేవుడు ప్రేమకి మనం లోబడినప్పుడు, మనం దేవుని ప్రేమించినప్పుడు మనకు దేవుడు సమీపంగా ఉండి ఆదరిస్తాడు. దైవిక స్వభావం. పేతురు 2:1 మహిమగల గుణ అతిశయమును బట్టి ఆయన మనకు అమూల్యమైన అత్యధికమైన వాగ్దానాలను అనుగ్రహించిన వాడు దేవుడు. మహిమగల గుణాతిశయము గల దేవుడు. ఆయన దైవిక శక్తి జీవమునకును భక్తినకు కావలించి వాటిని అన్నిటినీ మనకు అనుగ్రహించి ఉన్నది. రోమియోలకు 11:33లో కూడా చూసుకుంటే దేవుని బుద్ధి జ్ఞానం బాహుల్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధించుటకు ఎంతో అశక్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు. దేవుడి యొక్క కార్యములు, దేవుడి యొక్క ఆశ్చర్యములు అన్నీ కూడా మనకి అంతు చిక్కనివే. దేవుని యొక్క నిత్య జీవం, సమృద్ధి దేవుని యొద్దే ఉంది. ద్వితీయోపదేశ కాండంలో 30:19లో నేనే జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నీ ఎదుట ఉంచి నీవు నీ సంతానం బ్రతుకున్నట్లు జీవమును కోరుకోమని ఆజ్ఞాపించి ఉన్నాడు. మన ముందు జీవము ఉంది, మరణము ఉంది. మనము ఏది కోరుకుంటాం? ఆశీర్వాదం ఉంటుంది, శాపము ఉంటుంది. కానీ జీవాన్ని కోరుకోవాలి, ఆశీర్వాదాన్ని కోరుకోవాలి. అంతేగాని మనము వేరే తప్పుడు మార్గంలో ఎంచుకోకూడదు. మన ఎదుర్కొంటేనే దేవుడు పెడుతున్నాడు. వాట్లు అమ్మట మనం మంచిదేటో, మేలైందేంటో, కీడైందేటో మనం గ్రహించాలన్నమాట. అలాగే కీర్తనలు 23:6లో నేను బ్రతుకు దినములన్నీ శుభమును కృపయును నన్ను వెంటాడి వచ్చును. ఇలా దేవుడి కార్యములు చెప్పుకుంటూ వెళ్తేనండి పరిశుద్ధ గ్రంథంలో చాలా జరిగి ఉన్నాయి. అద్భుతాలేంటి, స్వస్థతలేంటి, ఆశీర్వాదాలేంటి. మనము ఫలించుటకు నీటి కాలు వద్ద నాటబడిన మొక్క వలె మనం వికసించుటకు దేవుడి ఆశీర్వాదాలు ఎప్పుడు కూడా కృమ్మరిస్తూనే ఉంటారు. అవి మనము గ్రహించుకొని మనం జీవించాలి. అయితే ఈ ఉదయకాల సమయము ఆశీర్వాదం గురించి, దీవెన గురించి ఎదురు చూస్తున్న ప్రతి వ్యక్తికి కూడా ఈ ప్రార్థనతో ఏకీభవించండి. మనము కూడా మన జీవితాల్లో విజయము, సంతోషము చూడగలుగుతాము. దేవా, ఈ ఉదయకాల సమయము నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ప్రభువా, ఈరోజు దీవెనతో ఎవరినైతే నింపుతున్నావో ప్రభువా, నీ వైపు ఎవరైతే తండ్రి ఆసక్తితో చూస్తున్నారో ప్రభువా, ఏకీభవిస్తున్నారో ప్రభువా, దేవా, ప్రతి ఒక్కరిని కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాను. ప్రతి ఒక్కరిని కూడా ప్రభువా తండ్రి, నీ యొక్క వాగ్దానాలు అందిపుచ్చుకునేవారిగా, నీ యొక్క దీవెనలు పొందుకునేవారిగా జీవించుటకు నువ్వు మార్గం చూపించి ఉన్నావు ప్రభువా. మార్గంలో అనుసరించేవారుగా నీ కృప చూపించండి తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఏ ఒక్క వ్యక్తి దేని గురించి ఆశపడుతున్నాడో ప్రభువా, భవిష్యత్ ఏటని ఆలోచిస్తున్నారో ప్రభువా, ఎవరు ఏ బాధతో ఉన్నారో ప్రభువా నీకు తెలుసు ప్రభువా తండ్రి. దేవా, ఏకీభవించి ప్రార్థిస్తున్న వారు ప్రతి మొర ఆలకించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ఏ ఒక్కరిలో ఏ అద్భుత కార్యము జరిగిస్తావో ప్రభువా తండ్రి, నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి.
ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా జయకరముగా అద్భుతం జరుగుటకు సహాయము చేయండి దేవా. నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి నాయన. దేవా తండ్రి, నీతో ఎవరైతే తండ్రి ప్రభువా
అంటు కట్టబడతారో ప్రభువా తండ్రి, వాళ్ళు దీవెనకరంగా ఉండుటకు సహాయము చేయమని ప్రభువా సర్వాధికారి నీకే వందనాలు తెలియజేసుకుంటున్నాం ప్రభువా. దేవా తండ్రి, నీ సన్నిధిలో కుటుంబంగా తండ్రి ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. వారి శరీరాల్లో ఉన్న బలహీనతలను తొలగించి శక్తితో నింపండి ప్రభువా. వాళ్ళ అవసరతలతో తండ్రి ఎవరైతే ఉన్నారో ప్రభువా, అవసరతలు తీర్చబట్టుకు నీ కృప దయచండి ప్రభువా. అందరూ ఐక్యత కలిగి ప్రేమతో ఉండుటకు నీ కృప చూపించండి. నీ కృపదారే ప్రతి ఒక్కరి జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండుటకు దేవా నీ యొక్క పాదముల చెంత ఈ విజ్ఞాపన ప్రార్థన పెడుతూ తండ్రి నాయన, ఏకీభించిన ఈ ఛానల్ వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని నీ చేతులకు అప్పగిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమెన్.